బీఆర్ఎస్ గవర్నమెంట్ అవినీతి ఏం జరగలేదు అంటే ఒప్పుడు పుట్టిన వీళ్ళ దాన్ని క్వశ్చన్ అనుకుంటానే నవ్వుతున్నావు అన్న దాని నేను నాకు నాకు నవ్వుతున్నది నాకు నవ్వు వస్తున్నది నేను మేము చెప్తున్నాం కదా దేశం అభివృద్ధి చెందుతున్న విషయం వాళ్ళ కళ్ళకు కనబడతలేదు ఈ విమర్శలకు ప్రతి విమర్శ విమర్శలకే పరిమితమైన విపక్ష పార్టీలన్నీ కూడా ప్రతీకారం తప్పు చేసిన అవినీతికి పాల్పొవడం ఎట్టి వర్షం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం క్షమించదు క్షమించదు కూడా ఎవరు అవసరం అది బండి సంజయ్ బండి సంజయ్ అభివృద్ధి గురించి మాట్లాడితే అది కన్న కనబడతలేదు నేను నిన్న మాట్లాడినా నిన్న మొత్తం అభివృద్ధి గురించే మాట్లాడినా కానీ మీడియా కానీ సోషల్ మీడియాలో ఏమిషో హిందువం ఇస్తారు ఇక మీడియా కావాల్సింది సంచలనం కానీ నేను మాట్లాడే అభివృద్ధి గురించి ఇవాళ పేరు అప్పుడు అర్బన్ అయిపోయింది పరిస్థితి మేము అభివృద్ధి గురించి వాళ్ళకి ఎవర వాళ్ళ కూడా మొత్తం పడుతుంది కానీ మళ్ళీ మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను ఏ మాట్లాడుతున్నా అభివృద్ధి గురించి కూడా అప్పుడప్పుడు చూపెట్టాడు సార్ ధన్యవాదాలు ధన్యవాదాలు ఆయన ఆలోచన ఎవరు ఆలోచన వాళ్ళది ఎవరు ఆలోచన వాళ్ళది రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కరుణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణా కటాక్షలు అనేది ఉండాలని కోరుకుంటున్నా రాజమౌళి గారు రాజమౌళి గారు నిన్ను నూరేళ్లు ఆరోగ్యాలతో సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుతున్నా ధన్యవాదాలు మతాన్ని ఏ మతాన్ని విస్మరించద్దు మనం మతాన్ని విస్మరించు ఏమంటున్నాం భారతీయ జనతా పార్టీ ఏ మతానికి వ్యతిరేకం కాదు అన్ని మతాలను సమానంగా చూడమనే పార్టీ భారతీయ జనతా పార్టీ సబ్కా సబ్కా నేషనల్ హైవేస్ ఇస్తున్నాం నేషనల్ హైవేస్ ఇస్తున్నాం దా హిందు నేషనల్ హైవేస్ అందరూ పోతే అన్ని మతాలు అవుతున్నాయి అన్ని అవుతున్నాయి ప్రధానమంత్రి ఆవాస్ ఇందులు ఇస్తున్నాం ఓన్లీ హిందువులకరేంద్ర మోడీ గారు అన్ని మతాలకు ఇస్తున్నాం మేము బియ్యం ఇస్తున్నాం రేషన్ బియ్యం ఇస్తున్నాం అన్ని మతాలకు ఇస్తున్నాం రైల్వే నిర్మాణం తెలబోతున్నాం ఒక హిందువులకు ఇస్తున్నాం అందరూ అందరూ పోతున్నారు టాయిలెట్స్ ఇస్తున్నాం అన్ని మతాలకు ఇస్తున్నాం ఏదైనా కూడా అన్ని మతాలను కలుపుకొని ముందు పోయేటువంటి ప్రయత్నమే భారతీయ జనతా పార్టీది కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇదే దూరంతో ఆలోచించాలని మాత్రం చెప్తున్నాం ఒక మతానికి కుమ్ముగాసే ప్రయత్నం చేయకండి విభజించి పాలించు అనేటువంటి ప్రయత్నం చేయకండి అని చెప్పి మేమంటున్నాం భారతీయ జనతా పార్టీ కూడా ముస్లిం మతాన్ని కించపరచలే ముస్లిం మనవాళ్ళు దెబ్బతీసే ప్రయత్నం చేయలే ఎక్కడ ఏ మసీదు కూలగొట్టలే ఎక్కడ ఏ దాడులు జరగలే ఎవరిని హత్య చేయలే చేయలే కూడా తప్పే అరే నా కల్చర్ చెప్పుడు తప్పయ్యా నాకు కూడా తప్పైనా నా కల్చర్ చెప్పిన కూడా తప్పేనా నేను బొట్టు పెట్టుకుంటా అది కూడా తప్పేనా ఇది అది కూడా అన్నమాట అది ఘోరం ఉంటుంద మీడియా గింత ఆక్షన్ తీసి మీరు ఇది మీరు నువ్వు పార్టీ నుంచి చూడ మేము ఆలోచిస్తున్నాం మేము మరి కోటేయాలి ప్రజలు ప్రజలు మేము మేమిచ్చే పార్టీ పదవి పోస్టులో మేము బీసీ ఎస్సీ ఎస్టీ మహిళ వీళ్ళకి సంబంధించి మేము సరైన పద్దతిలో మేము గౌరవం ఇస్తున్నాం మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తా అని చెప్పి ఎందుకు ఏలకపోతున్నారు కోర్టు ఓ ఆపిందా గవర్నర్ గారు ఆపిందరా రాష్ట్రపతి గారు ఆపిరా అది కాదు కారణం ఇచ్చిన కన్నా పెట్టారు ఎలక్షన్స్ ఇచ్చిన కన్నా పెట్టారు ఎలక్షన్స్ ఇప్పుడు కానీ కానిస్తారు మీకు ఇస్తామంటే ఇస్తామంటారు రాష్ట్ర ప్రభుత్వానికి మీకు ఇంటెలిజెన్స్ ఉంది ఓ సర్వే ఏం సర్వే చేసి ఎక్కడెక్కడ గెలుస్తుందో మీకు తెస్తుంది దాని ప్రకారం ఇక్కడ గెలుస్తుంది ఇక్కడ బీచ్ ఇస్తున్నాం అని చెప్పని చెప్పండి మరి ఇక్కడ ఎస్టీ ఇస్తున్నాం ఇక్కడ ఎస్టీలకు ఇస్తున్నాం చెప్పని చెప్పండి మరి అది ధన్యవాదాలు సార్ సార్ నువ్వు డిపటాయిందా ఓకే మా నాయకులు మా ఈ భేదాలు అభిప్రాయ భేదాలు